హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మీకు మందార పూల మొక్కకి వచ్చే పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి డీటెయిల్గా ఇవాల్టి వీడియోలో అయితే తెలియజేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ మందార పూల మొక్క అనమాట. ఇది నాది నా దగ్గర ఉండే మందార పూల మొక్క. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. కానీ ఇప్పుడు ఈ మొక్క పరిస్థితి ఎలా ఉందని కూడా మీకు చూపిస్తాను. ఈ మొక్క డే బై డే ఎలా ఇంప్రూవ్ అయిందని కూడా మీకు చూపిస్తానండి. ఇంత అందంగా ఇంత పచ్చగా ఉండే మొక్క సడన్గా ఒక రోజు పెస్ట్ వచ్చేసి, అంటే ఒక్క రోజులో పెస్ట్ వచ్చేస్తే మొక్క పాడవదు, కానీ నేను చూసుకోకుండా వదిలేసింది నా తప్పే. అందుకే మొత్తం మొక్క నిండా పెస్ట్ అయితే వచ్చేసింది అనమాట. నేను కూడా ఈ మధ్యన కొంచెం బయట తిరగడాలు అవి ఎక్కువైపోయినాయి అనమాట మాకు. అంటే బయట పనుల వల్ల ఇంట్లో ఉండలేకపోతున్నాము. ఇంట్లో చాలాసేపు ఉండి మొక్కల్ని చూసుకోలేకపోయేసరికి మొక్కకి పెస్ట్ అనేది అటాక్ అయిపోయి మొక్క మొత్తం పాడైపోయిందండి. సో ఫైనల్గా ఇంట్లో రెమెడీస్ అవి యూస్ చేసినా కూడా నాకు ఇంట్లో అవి రెడీ చేసుకొని pest control వాటిని ఇంట్లో రెడీ చేసుకొని స్ప్రే చేసేంత టైం లేకపోయేసరికి నేనైతే ఈసారి ఆన్లైన్లో ఒక మిలీబగ్స్కి స్ప్రే అయితే ఒకటి తెప్పించుకున్నానండి ఆన్లైన్లో. అది ఎలా పనిచేసిందో కూడా మీకు డీటెయిల్గా చెప్తానండి. అలాగే మనం ఆన్లైన్లో అయితే చాలా వరకు దొరుకుతూ ఉంటాయండి. అలాంటివన్నీ కూడా తెచ్చుకొని మొక్కలకి అన్నిటికీ ట్రై చేయలేం కదా. ఈ మొక్క ఎలాగో చనిపోయే స్టేజ్కి వచ్చేసింది. అంటే మొక్క బాగా పెస్ట్ పట్టేసిందండి, చనిపోయేదైతే కాదు కానీ మొక్క చాలా పాతది, ఇది అంత తొందరగా అయితే చనిపోదండి మొక్క. సో పెస్ట్ అంతా వచ్చేసి మొక్క అయితే ఈ స్టేజ్లో ఉందన్నమాట ఇప్పుడు. సో అందుకే నేను ఇంట్లో అవన్నీ రెడీ చేసి స్ప్రే చేయలేక టైం లేక అంతా ఆన్లైన్లో ఇన్స్టెంట్గా స్ప్రే అనేది తెప్పించుకున్నాను అనమాట. అది మనం మొక్కకి స్ప్రే చేస్తే చాలు, వీక్లీ వన్స్ అని చెప్పారనమాట. అంటే టూ టు త్రీ డేస్కి వన్స్ అని చెప్పారు. సో మీకు ఆ స్ప్రే ఎలా ఉంది ఏంటని కూడా ఆ స్ప్రే గురించి కూడా కొన్ని డీటెయిల్స్ అనేవి మీకు చెప్తానండి. ఒకవేళ పనులు చేసేవాళ్ళు కనుక బాల్కనీలో ఎక్కడైనా మనం ఇలా మందార పూల మొక్కల్ని పెంచుకోవాలి, ఎక్కువగా మనం టైం ఇవ్వలేము మొక్కలకి, టైం స్పెండ్ చేయలేకపోతున్నాం మొక్కలతో పాటు అని అనుకునే వాళ్ళైతే ఈ స్ప్రేని ఇన్స్టెంట్ స్ప్రేని అయితే మీరు యూస్ చేసుకోవచ్చండి. ఆ స్ప్రే లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఒకవేళ మీరు బై చేయాలనుకుంటే లింక్ చూసుకొని బై చేసుకోవచ్చు అనమాట. సో ఏంటంటే ఆ స్ప్రే ఎక్కువ కాస్ట్ కూడా లేదండి, త్రీ హండ్రెడ్ లోపే ఉంది నాకు. టూ ఎయిటీన్ టూ నైంటీ రూపీస్కి వచ్చిందనమాట. సో ఈ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది. మీరు ఒక్కసారి తెచ్చుకుని పెట్టుకుంటే ఒక నాలుగైదు నెలల దాకా వాడుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి, పెస్ట్ అనేది బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. నాకు జనరల్గా ఇక్కడ మొక్కలకి మందార పూల మొక్కలకు వచ్చేది మాత్రం మిలీబగ్సేనండి, ఇంకా ఎక్కువ అయితే ఏం ఉండదు. చీమలు దాని తప్పితే మిలీబగ్స్ ఇవే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. పేను ప పేనుబంక కూడా కొన్నిసార్లు వస్తుందండి, కానీ మందార పూల మొక్కలకైతే రాలేదు ఇదివరకు. వేరే మాకు నిత్య పుష్పాలు అవి ఉంటాయి కదండి బిళ్ళగన్నేరు మొక్కలకి, వాటికైతే ఉంటాయి అన్నమాట. సో ఇదండి నేను తెప్పించుకున్న మిలీబగ్స్కి స్ప్రే అనమాట. సో ఇది ఎలా ట్రై ఎలా నేను ట్రై చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ట్రై చేద్దాం అన్నట్టుగానే తెప్పించాను అనమాట.
ఇంకా నేను ఎప్పుడు తెప్పించలేదండి ఆన్లైన్లో, ఇదే ఫస్ట్ అనమాట. నేను కంపోస్ట్ అది కొన్నిసార్లు తెప్పించుకున్నాను, కానీ ఇది స్ప్రే అనేది ఇదే ఫస్ట్ టైం నేను తెప్పించుకున్నాను. మిలీబగ్స్ మిలీబగ్ స్ప్రే అని ఇచ్చారనమాట. ఇది స్ప్రే బాటిలేనండి, మనకి హెయిర్ సీరమ్ అవి వస్తాయి కదా అలా ఉందన్నమాట. చిన్న బాటిల్, హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అని అనుకుంటున్నాను. సో ఇందులో అయితే మనకి మొక్కకి ఈ విధంగా డైరెక్ట్గానే మనం స్ప్రే చేసేసుకోవచ్చండి. దీనైతే వాటర్ కానీ అలాంటివి ఏమైనా వేసి డైల్యూట్ చేసే పని లేకుండా మనం ఈజీగా అయితే స్ప్రే చేసేసుకోవచ్చు అనమాట మొక్కలకి. ఇది స్ప్రే చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉందండి, ఎందుకంటే మనం వేరే బాటిల్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ డైల్యూట్ చేసి ఇవ్వాలి అంటే అది ఎంత రేషియోలో ఇవ్వాలి అనేదాన్ని కూడా ఒకసారి మనం చూసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఇది ఈజీగా అనిపించింది అనమాట నాకు. నేనైతే ఇదే ఫస్ట్ టైం తెప్పించడం, నాకైతే చాలా బాగానే పనిచేసిందండి ఇది. నేను అందుకే మీకు ఇద్దాం ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇక్కడ మొక్క మొత్తం పేస్ట్ పట్టేసిందంటే, అంటే ఇక్కడ ఏంటంటే వాన పడుతూ ఉండడం వల్ల నేను ఎలాంటిది ఇంట్లో ట్రై చేసుకున్న pest control అవి స్ప్రే చేసినా కూడా యూజ్ లేకుండా పోతుందనమాట. పొద్దున్న స్ప్రే చేస్తుంటే ఈవినింగ్ కల్లా వాన వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు మొక్కని వానకి తడవకుండా పెట్టుకోవాలండి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు అలా మొక్కకి తడవకుండా పెట్టుకోవాలన్నమాట స్ప్రే చేసినప్పుడు. నేను ఈసారి అలాగే చేస్తాను. ఈ స్ప్రే అంతా చేసిన తర్వాత వాన వచ్చినప్పుడు నేను చే మనకి ఇంటి ముందు షేడ్ కింద పెట్టేసుకుంటాను అనమాట. సో అలా అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మొక్కని మనం ఇలా పెట్టుకొని స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే ఆకులు కింద ఉంటుంది, స్ప్రే అనేది మనకి కొమ్మకి కింద ఉంటుందన్నమాట. ఏదైతే ఆకు చిగురు మనకి కొనలు ఏవైతే ఉంటాయో అందులో ఈ విధంగా కిందకైతే ఉంటుందన్నమాట. అందుకే దీన్ని అయితే ఇలా మొక్కని కింద పెట్టే కింద ఇలా పడుకోబెట్టేసి అయితే కొడుతూ స్ప్రే అయితే చేస్తున్నాను అనమాట. చూసుకొని చూసుకొని చేయండి, వేస్ట్ చేసేసుకోకండి, ఎందుకంటే ఇందులో కొంచెమే ఉంటుంది. చూసుకొని చేసుకుంటే మనం మూడు సార్లు అయితే మొక్కకి యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ స్ప్రే అనేది. నేనైతే ఎక్కడెక్కడ పెస్ట్ అయితే ఉందో అక్కడ మాత్రమే స్ప్రే చేసుకుంటున్నాను అనమాట. మొక్క మొత్తం అయితే చేయట్లేదండి. ఈ స్ప్రే చేసేటప్పుడు అండి మనం ఏదైనా ఒక మాస్క్ కనుక అలాంటివి లేకపోతే ఒక క్లాత్ కానీ మొహానికి కట్టుకొని స్ప్రే చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే చిన్న పిల్లలు కనుక ఎవరైనా ఉండుంటే చిన్న పిల్లలకి కొంచెం దూరంగా పెట్టేసి మీరు ఈ స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫస్ట్ అయితే మూడు రోజులకు ఒక్కసారి అయితే స్ప్రే చేయండి. దాని తర్వాత వారానికి ఒక్కసారి. పెస్ట్ ఎక్కువగా ఉంటే టూ డేస్ ఆల్టర్నేట్ డేస్ కూడా స్ప్రే చేసుకోండి. దాని తర్వాత అయితే వారం రోజులకి, దాని తర్వాత అయితే ఫిఫ్టీన్ డేస్కి అనమాట. సో ఈ విధంగా మీరు స్ప్రే చేసుకుంటూ మొక్కని మెయింటైన్ చేశారంటే మొత్తం స్ప్రే అనేది తగ్గిపోతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ స్ప్రేని నీళ్ళలో మిక్స్ చేసేసి కానీ మనం ఫర్టిలైజర్ కింద వేస్తామంటే కుదరదండి. అందులో నేను మెనూ చదివాను అనమాట. సో మనం అలా లిక్విడ్ ఫర్టిలైజర్గా అయితే కూడా మొక్కకి యూస్ చేయకూడదు. సాయిల్కి ఎవరైతే మనం సాయిల్కి వేసుకుంటే మంచిదని చెప్పి సాయిల్ కూడా వేసుకుంటాం కదా, సో అలా అయితే వేసుకోకూడదంట. సో ఇది ఓన్లీ స్ప్రే మాత్రమే అనమాట. మీరు ఆకుల పైన ఎక్కడైతే పెస్ట్ ఎక్కువగా ఉంటుందో అక్కడ చూసుకొని మీరు స్ప్రే చేయండి. నేనైతే జస్ట్ డైరెక్ట్గానే స్ప్రే చేస్తున్నానండి. మీరు ఎవరైనా స్ప్రే చేయాలి అనుకుంటే గ్లౌజెస్ అంటే హ్యాండ్ గ్లౌజెస్ అనేవి వేసుకొని స్ప్రే చేసుకోండి. తప్పకుండా తప్పకుండా గమనించాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయండి. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలు కొంచెం దూరంగానే పెట్టండి ఇలాంటి మొక్కని. అంటే ఇలాంటి అప్పుడు మనం pest control ఏదైతే మనం చేస్తూ ఉంటాం కదా, స్ప్రే అనేది చేసేటప్పుడు పిల్లల నుంచి కొంచెం మొక్కని దూరంగా ఉంచండి. స్ప్రే చేసిన తర్వాత కూడా గాలికి వచ్చే అవకాశం, అంటే గాలి ఊగుతూ ఉంటాయి కదండి, ఆకుల పైన ఎక్కడన్నా స్ప్రే ఉండిపోయి కూడా చుట్టుపక్కల పిల్లలు ఆడుకుంటూ ఉంటే దా మొక్క మొహానికి పడే ఛాన్సెస్ అయితే కూడా ఉంటుంది కదా. సో ఇలాంటి అప్పుడు అందుకేనండి మా బాబు కూడా చిన్నోడు కాబట్టి నేను ఎక్కువగా ఇలాంటివి ఆన్లైన్లో అవి కూడా తక్కువ తెప్పిస్తానన్నమాట. ఆర్గానిక్ గార్డెన్గా అయితే నేను ఎప్పుడూ పెంచుకుంటూ ఉంటానన్నమాట. బయట నుంచి ఎక్కువగా నేను ఆన్లైన్లో పసు ఎరువు కానీ ఇలాంటివి కూడా చాలా తక్కువగా తెప్పించుకుంటానన్నమాట. సో అందుకే ఈ స్ప్రే ఒకటి చూద్దాము, ఈ మొక్కని చాలా రోజుల నుంచి చూడలేదు, ఒక పట్టు పడదామని చెప్పి ఈ స్ప్రే అయితే తెప్పించానండి. ఫైనల్గా ఇలా మొక్కని అయితే ఈ విధంగా స్ప్రే అయితే చేసేసుకున్నానన్న. చేసుకున్న తర్వాత మనకి మొక్క ఒక ట్వంటీ డేస్ అండి, దగ్గర దగ్గరగా వన్ మంత్ మొక్క కోలుకోవడానికి వన్ మంత్ పట్టిందనమాట నాకు. రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి ఇలా స్ప్రే చేసిన తర్వాత కూడా మొక్క కోలుకోవడానికి అయితే వన్ మంత్ పట్టిందనమాట. సో అలా వన్ మంత్ తర్వాత మళ్ళీ నేను ఒక కిచెన్ కంపోస్ట్ అనేది వేసానండి. కిచెన్ కంపోస్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆకులు బాగా బలంగా వచ్చి కొత్తగా చిగుళ్ళు వచ్చి మొగ్గలు రావడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. మీరు బనానా పీల్స్ కనుక ఉంటే మీ దగ్గర బనానా పీల్స్ని వాటర్లో నానబెట్టేసి వన్ ఆర్ టూ డేస్ బయట ఎండలో ఉంచేసి ఆ బనానా పీల్స్ అన్నీ తీసేసి ఆ వాటర్ని మాత్రం ఒక లీటర్ వాటర్కి ఇంకొక లీటర్ నీళ్ళు వేసుకొని డైల్యూట్ చేసుకుని కనుక మీరు మొక్కకి వేసుకున్నారన్నా కూడా మొక్కకి చెట్టు నిండా పూలు అనేది వస్తుంది అనమాట. సో నాకైతే ఇక్కడ ఈ మొక్క చాలా హెల్తీగా అయితే లేదండి. ఇప్పుడు జస్ట్ స్ప్రే అనేది మాత్రమే చేస్తున్నాను. ఈ స్ప్రే చేయడానికి ముందు ఏంటంటే ఎండిపోయిన ఆకులు కానీ ఎండిపోయిన కొమ్మలు కానీ ఏమైనా ఉంటే ముందు తీసేయండి. మొక్కని ఒకసారి బాగా క్లీన్ చేసేసి మట్టిని కూడా ఒకసారి లూజ్ చేసేసి దాని తర్వాత మీరు ఈ మొక్కకి స్ప్రే అనేది చేసుకోవాలి. ఈ స్ప్రే చేసుకునేటప్పుడు పొద్దున్న లేకపోతే సాయంత్రం, సాయంత్రం అయితే ఐదు తర్వాత, పొద్దున్న అయితే తొమ్మిది గంటల లోపు స్ప్రే అనేది చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి మొక్క అయితే ఈ విధంగా వచ్చేసిందండి. ఇంకా పువ్వులు అయితే రాలేదు, ఇంకా పువ్వులు మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట. ఇది ప్రీవియస్ వీడియో అండి, నా దగ్గర ఉండిన వీడియో అయితే మీకు ఇందులో జాయిన్ చేశాను ఇది. సో ఇప్పటికైతే ఇంకా పువ్వులు అయితే రాలేదు, ఇంకా పువ్వులు వచ్చిందంటే నెక్స్ట్ షార్ట్ వీడియో కింద అయితే మీకు పోస్ట్ చేస్తాను అనమాట. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో నేను మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.